కూడా ఉన్నటువంటి బీజేపీ ప్రచారంలో పాల్గొన్నాము మనతో పాటు బీజేపీ ఎమ్మెల్సీ మాల్కా కొమ్మరాయగా ఉన్నారు ప్రచారం ప్రచారం ఎట్లా ఉంది ప్రజలు స్పందన ఎట్లా చాలా బాగుంది ఫీజ్ రియంబర్స్మెంట్ వినాయక సిఎం రేవంత్ రెడ్డి కళాశాల యజమాను బెదిరించే తోరణ మాట్లాడుతున్నాడు ఎట్లా చూస్తారు అంటే అది చాలా మంది ఇంటర్మీడియట్ డిగ్రీ సీఎం గారు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడు ఫైనల్గా సెటిల్మెంట్ వచ్చింది అంటే ఆ సెటిల్మెంట్ ప్రకారం పే చేస్తే ఇటు బయోమీడియా సొల్యూషన్గా ఇటు స్టూడెంట్స్కు మేనేజ్మెంట్కు గవర్నమెంట్కున్న ఒక విసులుబాటుగా ఒక సొల్యూషన్గా ఉంటుంది ఫైనల్ సొల్యూషన్ బీజేపీ ఆ జూబ్లీ అనేది ఉప ఎన్నిక అంటే చిన్న ఉప ఎన్నిక ఈ ఉప ఎన్నికల ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి భారత ఆర్మీని కూడా విమర్శిస్తూ కూడా ప్రచారం చేస్తున్నారు తిడుతున్నాడు కూడా ఎట్లా చూస్తారు ఒక ఆర్మీని ఇందులో లాగొచ్చు అంటే గవర్నమెంట్ ఈ ఎలక్షన్ ఒక బ్రిసేజ్గా తీసుకుంది అంత అవసరం లేదు కానీ ఇప్పుడు ఫైనల్గా ఎలక్షన్ ఎంఐఎం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారింది ఇది మల్కా కొమరా అని చెప్పిన సందర్భము కేంద్ర ప్రభుత్వాలు ఏవైనా సరే ఈ చిన్న ఉప ఎన్నిక ఒక ఏషా సంబంధించిన ఆర్మీని నిందించాల్సిన పని లేదు అని చెప్పేసి మల్కా కొమ్మరా చెప్తున్నాడు ఎట్లాగైనా బీజేపీకి పద్ధతిగా ఓటర్లు ఉన్నారని బీజేపీని గెలిపిస్తారని చెప్పేసి మల్కా కొమ్మరా చెప్తున్న సందర్భం కెమెరా వెంకట్ రాజశేఖర్ సార్ యూసాఫ్ కూడా హైదరాబాద్